నమస్తే కి స్వాగతం సత్యవేడు ప్రభుత్వ డిగ్రీ కళాశాల సుజాత కళాశాలలో చట్ట చేస్తూ తమపై అరాచకానికి పాల్పడుతున్నారంటూ జూనియర్ సివిల్ జడ్జి కోర్టునందు ఆ కళాశాల విద్యార్థులు లెక్చరర్లు సిబ్బంది కలిసి ప్రజా ప్రయోజన వ్యాధ్యం దాఖలు చేశారు శుక్రవారం నాడు కళాశాల నుండి విద్యార్థులు లెక్చరర్లు సిబ్బంది కలిసి కోర్టు ఆవరణానికి చేరుకున్నారు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సుజాతపై ఈ మేరకు రాతపూర్వకమైన వినతిని న్యాయమూర్తి వెంకట నాగరాజుకు సమర్పించారు ఈ నేపథ్యంలో కోర్టు ఆవరణలో స్పందించిన విద్యార్థులు మీడియాతో మాట్లాడుతూ కళాశాలలో చదువుతున్న తమను ప్రిన్సిపాల్ సుజాత మానసికంగాను భౌతికంగాను అన్నారు హాజరు విషయంలో నియమ ఉల్లంఘన చేస్తూ ప్రతి స్వయంగా ప్రిన్సిపాల్ అటెండెన్స్ నమోదు చేస్తున్నారని ఐదు నిమిషాలు లేటుగా గా వచ్చిన రోజు మొత్తం ఆబ్సెంట్ వేస్తున్నారు అన్నారు స్కాలర్షిప్ పరీక్షల ఫీజు సమయంలోనూ నియమ నిబంధనలకు విరుద్ధంగా తమకు నచ్చిన వారికే బయోమెట్రిక్ వేస్తూ ఇతర విద్యార్థులను మానసికంగా హింసిస్తున్నారన్నారు విద్యార్థుల వ్యక్తిగత విషయాలను తోలనాడే మాటలు బహిరంగంగా అందరి ఎదుట మాట్లాడి అవమానపరుస్తున్నారన్నారు విద్యార్థుల కళాశాల బయట విషయాలను కూడా కళాశాల సమయంలో ప్రిన్సిపల్ ప్రశ్నిస్తున్నారు అన్నారు ఇంటర్నల్ పరీక్షలు ప్రతి విద్యార్థి ప్రిన్సిపల్ గదిలో కూర్చొని రాయాలని హుకుం జారీ చేస్తున్నారు కనీసం విద్యార్థులు చెప్పులు వేసుకుని ప్రిన్సిపల్ గదిలోనికి ప్రవేశం నిషేధించారన్నారు కళాశాల పనివేళలను తన బస్సు వేళలకు అనుకూలంగా మలుచుకొని విద్యార్థులకు అనుకూలం చేస్తున్నారు అన్నారు ప్రశ్నించిన విద్యార్థులను గురిగా చేసుకుని విద్యార్థులను హింసిస్తున్నారని ఆందోళన వ్యక్తపరిచారు లెక్చరర్లు స్పందిస్తూ ప్రిన్సిపల్ సుజాత ప్రతి సబ్జెక్టు విషయంలోనూ విద్యార్థులు ఎదుట లెక్చరర్లను అవమానపరిచే రీతిలో ప్రవర్తిస్తున్నారన్నారు స్వయాన ప్రిన్సిపల్ ప్రతి గదికి వెళ్లి అటెండెన్స్ వేస్తూ లెక్చరర్ ను కించపరుస్తున్నారన్నారు ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ శ్యామ్యుల అరవింద్ ఇంగ్లీష్ లెక్చరర్ హేనా హరి ఈశ్వర్ ఇతర లెక్చరర్ లోపల సిబ్బంది పలువురు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు డిగ్రీ కాలేజ్లో చదువుతున్నాము సెకండ్ ఇయర్గా మాకు ప్రిన్సిపల్గా ప్రాబ్లంగా ఉంది ప్రిన్సిపల్ వల్ల మేము రోజు కాలేజీకి వచ్చినా కాలేజీకి రాను అంటున్నామని చెప్తున్నారు ఒక గేల్స్ అని చూడకుండా కొంచెం తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు లేటుగా వచ్చినా ఎవరితో తిరిగేసి వస్తున్నావు ఎవరితో పడుకునే అలా వస్తున్నావు అని మాట్లాడుతున్నారు మాకు బస్సు కొంచెం లేట్ అయినా కానీ మేము అయినా కాలేజీకి వస్తాము ఇలా స్టూడెంట్స్ అన్ని చూడకుండా ఒక ఆడపిల్లని చూడకుంటూ అందరు ముందర అలా మాట్లాడుతున్నారు దీంట్లో వచ్చి మమ్మల్ని కొంచెం టార్గెట్ చేస్తున్నారు ఎగ్జామ్ కట్టి ఎగ్జామ్ ఫీజు కట్టించుకొని అంటున్నారు మేము ఎగ్జామ్ ఫీజు కట్టేదానికి వెళ్ళా వెళ్తే కానీ అవి వచ్చి నేను కట్టించుకోను నువ్వు నన్ను నాకు మర్యాద అంటున్నావు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు నువ్వంతా ర్యాగ్ ర్యాగ్ని అవసరం లేదు ఎగ్జామ్ అలా అని చెప్పి నన్ను టార్గెట్ చేస్తున్నారు మేము ఏదన్నా అడిగినాం కానీ బయటికి తరిమేస్తున్నారు స్టాఫ్ రూమ్లోనే రాని అంటున్నారు అసలు స్టూడెంట్స్గా మేము చాలా బాధపడుతున్నాం మా వల్ల ఇప్పుడు మేము జడ్జి గారికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాము డిగ్రీ కాలేజ్లో సెకండ్ బీకామ్ చేస్తున్నాను మేము సత్యవేడిలో ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామంటే ప్రాబ్లమ్ అనే బదులు దాన్ని హరాస్మెంట్ అని చెప్పొచ్చు ఇప్పుడు మా కాలేజ్ టైమింగ్ నుంచి స్టార్ట్ చేస్తామంటే అన్ని పర్టికులర్ డిగ్రీ కాలేజీలో వచ్చి టెన్ టు ఫోర్ కి డిగ్రీ కాలేజెస్ ఉంటాయి ఆమె బస్సు అనుకూలంగా ఆమె వచ్చే అనుకూలంగా నైన్ థర్టీ టు ఫోర్ వరకు కాలేజ్ పెట్టింది దీంట్లో లంచ్ బ్రేక్ వచ్చేసి మేము ఎన్నం కంటికి నుంచి రావాలంటే దాదాపు ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది సత్యవేడి ఆ రెండు కిలోమీటర్ మేము లంచ్ తీసుకోవాలన్నా కూడా మాకు వచ్చే పోయేదానికి ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పడుతుంది హాఫ్ అవర్ లంచ్ బ్రేక్లో మేము పోయి కన్సిడర్ చేస్తాం అడిగాము ఈ మర మాకు లంచ్ బ్రేక్ అంటే నేను చెప్పినట్టే మీరు వచ్చి కాలేజీలో ఉండాలి ఏమైనా ఎక్కువ మాట్లాడినామంటే నువ్వు ఆ రోజు కాలేజీకి రాపాక అని చెప్పి ఇది చెప్తుంది ఇంకా మేము ఏం ఫేస్ చేస్తున్నామంటే ఇప్పుడు మాకు వచ్చి అటెండెన్స్ పరంగా ఇప్పుడు మాకు మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు మాకు కాలేజ్ ఫస్ట్ హాఫ్ డే జరుగుతుంది హాఫ్ డేలో మాకు వాళ్ళు ఏం చేస్తారు అంటే లెవెన్ థర్టీకి బ్రేక్ కన్సిడర్ చేస్తారు బ్రేక్ అంటే వాష్రూమ్ వెళ్ళేది ఏమైనా వెళ్ళాలంటే మాకు వాష్రూమ్కి పంపిస్తారు ఆ టైంలో ఆమె వచ్చి కూర్చొని ఇప్పుడు క్లాసులు ఎవరు లేకపోతే అందరికీ ఆప్షన్ చేస్తుంది ఆ ఒక పీరియడ్ పెట్టుకుని ఫుల్ డే ఆప్షన్ చేస్తుంది బీకామ్ వాళ్ళకి మిగతా వాళ్ళకి అన్ని గ్రూపులు కట్టే ఆమె వచ్చి కూర్చున్నప్పుడు ఒకడు ఉన్నాడంటే వాడికి మాత్రం అటెండెన్స్ చేస్తుంది ఇప్పుడు వాష్రూమ్ వెళ్ళామంటే అందరికీ ఆప్షన్ చేస్తుంది మరి అటెండెన్స్లో మేము చేస్తున్నాం ఈ మరి అటెన్స్ తగ్గిన వల్ల మాకేం చేస్తుంటే స్కాలర్షిప్ వరకు ఎవరికి స్కాలర్షిప్ పెట్టలేదు ఎందుకు పెట్టలేదు మేడం అంటే నువ్వు ప్రిన్సిపల్ నేను ప్రిన్సిపల్ అని చెప్పి మాకు ఇంకొకటి అడ్ అవుతుంది ఇప్పుడు మేము ఎవరిదైనా ఇప్పుడు సిపిఎం ఆ మరి ఎవరిని చూసి మాట్లాడిస్తుంటే నువ్వు ఎవరి దగ్గర ఎగ్జామ్ రైపిస్తుంది ఇప్పుడు మిడ్ ఎగ్జామ్ వచ్చి ఒక షెడ్యూల్ జరుగుతుంది ఆ షెడ్యూల్ ఏమంటే ఇప్పుడు మేము సార్ కన్సిడర్ చేస్తారు ఎగ్జామ్ లో కామర్స్ అంటే కామర్స్ అకౌంట్స్ అంటే అకౌంట్స్ ఆమె అకౌంట్స్ ఇచ్చాము మేము చదువు చెప్పలేదంటే స్టూడెంట్స్ వచ్చి అడగాల స్టూడెంట్స్ ఏం ఆడకుండా తీసేసింది ఇప్పుడు మాకు టూ అండ్ హాఫ్ మంత్ గా ఒక కంప్యూటర్స్ అకౌంట్స్ ఇద్దరికి వచ్చి రెండు రెండు సబ్జెక్ట్ ఫోర్ సబ్జెక్ట్స్ ఉన్నాయి టూ అండ్ హాఫ్ మంత్ గా క్లాసులు జరగలేదు ఇప్పుడు నైన్త్ మాకు ఎగ్జామ్ సెవెన్ స్టార్ట్ అవుతుంది మేము ఏం రాయాలి మాకు అర్థం కానీ దీని గురించి మేమేం వచ్చాము కోర్టుకు వచ్చాము జడ్జి దగ్గర మాట్లాడినాం కంప్లైంట్ రైస్ చేసాం దీని యాక్షన్ మీరు తీసుకుంటారని మీడియా వాళ్ళని కోరుతారు నేను సెకండ్ ఇయర్ బిఏ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లో చదువుతున్నాను మా ప్రిన్సిపల్ వల్ల మాకు చాలా ఇబ్బందులు జరుగుతుంది ఆ మిమ్మల్ని చాలా హరాస్మెంట్ చేస్తుంది అటెండెన్స్ ప్రాపర్గా లేదు అటెండెన్స్లో చాలా అనుపరి జరుగుతుంది ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు కావాలో అప్పుడే అటెండెన్స్ చేస్తున్నారు మధ్యాహ్నం కావాలంటే మధ్యాహ్నం చేస్తున్నారు పొద్దున్న కావాలంటే పొద్దున్న అటెన్స్ చేస్తున్నారు ప్రాపర్ కాలేజ్ టైమింగ్స్ లేదు సర్క్యులర్ అనేది ఇచ్చేదే లేదు ఇప్పుడు ఒక టూర్ కూడా తీసుకుని పోయారు ఫీల్డ్ ట్రిప్ కి అందుకు ముందు రోజే చెప్పలేదు వాళ్ళు వచ్చారు ఫీల్డ్ ట్రిప్ అన్నారు అమ్మాయిలు తొడుక్కొని పోయినారు అబ్బాయిలు మా అమ్మాయిలు అయితే ఫ్రీ బస్సులో వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోతారు అబ్బాయిలు మేము ముందే ఛార్జీలు తెచ్చుకోవాలి కదా లంచ్ కి తెచ్చుకోవాలి బస్సులు తెచ్చుకోవాలి సర్కులర్ ఏమీ లేదు మిడ్ ఎగ్జామ్స్ అనేది ఒక షెడ్యూల్గా పెట్టాలి కానీ మిడ్ ఎగ్జామ్ షెడ్యూల్గా పెట్టలేదు వాళ్ళకు మీరు మీరు నా దగ్గర చెప్తే పెడతానని చెప్తున్నారు మిడ్ ఎగ్జామ్ మిడ్ ఎగ్జామ్ నేను నేను వెళ్ళి నేను వెళ్ళి అడిగాను మేడంని ఐదు సార్లు దాకా వెళ్ళి అడిగాను కానీ బాబు రాస్తా ఉండు రాస్తా ఉంటున్నారు ఆఖరికి ఇంటర్నల్ మార్క్లో బాబు నువ్వు ఎగ్జామ్ రాయలేదు నీకు ఇంటర్నల్ మార్క్ వేయని అంటున్నారు స్కాలర్షిప్ ఎవరిని ప్రమోట్ చేయలేదు లంచ్ బ్రేక్ వచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ అనుకూలంగా వాళ్ళకి గేర్ కన్వీనియన్స్ దానికి లంచ్ బ్రేక్ చాలా తగ్గించారు అండ్ వీక్ అండ్ పరిస్థితి వస్తే ఇద్దరు సార్ని తీసే తీసేస్తారు ఇద్దరు సార్ని వాళ్ళు క్లాస్లే జరిగట్లేదు వారు ఏం ఎగ్జామ్ రాస్తారు వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు మా ప్రిన్సిపల్ మేడం వల్ల అందుకని ఎవరెవరితో చెప్పాము గ్రీవెన్స్ పెట్టాము గ్రీవెన్స్ పెట్టి